Hi friends, Venky truck vlogs స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారంటే నా పేరు ఎస్ వెంకటేశ్వర్లు, మాది నెల్లూరు జిల్లా పడారుపల్లి గ్రామం, ఏపీ ఆంధ్రప్రదేశ్. నేను యూరప్లో ట్రక్ డ్రైవర్గా చేస్తున్నాను. ఇప్పుడు మీరు యూరప్లో ట్రక్ డ్రైవర్గా ఎక్కడ చేస్తున్నాను, కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనం లాట్వియా అనే కంట్రీలో రిగా అనే సిటీలో ఉన్నాము. ఇక్కడే మనం ట్రక్ డ్రైవర్గా చేస్తున్నాం. మన తెలుగు వారందరికీ ఈ ట్రక్ డ్రైవర్ వీడియోలన్నీ మీరు షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా మీకు ఇక్కడ యూరప్లో ట్రక్ డ్రైవింగ్ గురించి మరిన్ని వీడియోలు చేస్తాను. ఎలా రావాలి అంటే నేను కూడా ఏజెన్సీ ద్వారానే వచ్చాను. ఖచ్చితంగా మీరు ఈ ఏజెన్సీ అనేది మంచి ఏజెన్సీ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందువల్ల నేను ఏ డీటెయిల్స్ చెప్పట్లేదు, ఖచ్చితంగా చెప్తాను. చాలామంది డ్రైవర్లను సంప్రదించి మన డ్రైవర్ తెలుగు డ్రైవర్ అన్నల కోసం నేను ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్ చెప్తాను. Thank you. మీరు వెంకట క్లాస్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.